సమాజంలో ఉన్న ఇరవై శాతం పేదవాళ్ళ బాగోగులన్నింటినీ పది శాతం సంపన్నులకు అప్పగిస్తాడట అసలు ఈ మనిషి ఏం మాట్లాడుతున్నాడో నాకే అర్థం కాల రోజు చెప్పిన తర్వాత అసలు ఎన్ని వైట్ ఎన్ని రాష్ట్రంలో ఎన్ని వైట్ కార్డ్స్ ఉన్నాయో చంద్రబాబుకు తెలుసా అని అడుగుతా ఉన్నా వైట్ కార్డ్ అంటే ఏంది తెల్ల బియ్యం కార్డ్ అంటే ఏంది బిలో పావర్టీ లైన్ అని అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళు అనేది కదా అర్థం రాష్ట్రంలో కోటి అరవై ఒక్క లక్షల ఇల్లులుంటే అందులో కోటి నలభై ఎనిమిది లక్షల ఇల్లులు వైట్ కార్డ్ హోల్డర్స్ అంటే ఎంత పర్సంటేజ్ కోటి అరవై ఒక్క లక్షకు కోటి నలభై ఎనిమిది లక్షలు అంటే దాదాపుగా తొంభై శాతం దాదాపుగా తొంభై శాతం రాష్ట్రంలో ఉన్న ఇల్లులు ప్రజలు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవాళ్ళు మరి తొంభై శాతం మంది దిగువన ఉంటే ఈ పెద్ద మనిషి ఇంకోటి అడుగుతా పోని అసలు రాష్ట్రంలో ఎంతమంది ఇన్కమ్ ట్యాక్సులు కడతా ఉన్నారు అదన్నా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు తెలుసా అని అడుగుతా ఉన్నా ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్సులు కట్టేది కేవలం ఎనిమిది లక్షల అరవై వేల మంది మాత్రమే ఇన్కమ్ ట్యాక్సులు కడుతున్నారు మొత్తం మీద ఒక ఇరవై ఐదు లక్షల మంది ఇన్కమ్ ట్యాక్సులు ఫైల్ చేస్తూ ఉన్నారు అందులో నిల్ రిటర్న్స్ నిల్ రిటర్న్స్ నిల్ రిటర్న్స్ అని చెప్పి రాసే వాళ్ళని పోను ఇన్కమ్ ట్యాక్సులు కట్టేవాళ్ళు ఎంత అంటే కేవలం ఎనిమిది లక్షల అరవై వేల మంది మాత్రమే ఇన్కమ్ ట్యాక్సులు రాష్ట్రంలో కడతా ఉన్నారు మళ్ళీ ఎనిమిది లక్షల అరవై వేల మందికి కోటి నలభై ఎనిమిది లక్షల మందికి అప్పచెప్పాలి కదా అప్పచెప్పాలి కదా అదే ఆయన అని చెప్పి పి ఫోర్ అంటే కూడా అక్కడ కూడా మళ్ళీ మోసమే కేవలం ఇరవై పర్సెంట్ అంటాడు ఆడ మోసమే అసలు వాస్తవం చెప్పాలంటే కనీసం వెయ్యి మంది ముందుకు రారు కనీసం రాష్ట్రంలో వెయ్యి మంది ముందుకు రారు ఈ జనగదని చెప్పి అందరికీ తెలుసు అవాస్తవాలని అందరికీ తెలుసు ఈయన డ్రామాలు ఆడుతున్నారని అందరికీ తెలుసు ప్రజలందరూ నవ్వుకుంటున్నారు ఈయన మాట్లాడేటప్పుడు మేకంగా మీటింగ్లో నుంచి మనుషులు కూడా వెళ్ళిపోతా ఉన్నారు ఇంత అబద్ధాలు చెప్పాకయ్యా ఇంత మోసం చేయాకయ్యా అని చెప్పి చెప్తా ఉన్నా కూడా ఈ మనిషికి మహా నేను చెప్పేది అబద్ధమే నేను చెప్పేది ప్రజలు నమ్మాలి నమ్మాల్సిందే అని అబద్ధాల మీద అబద్ధాలు చెప్పుకుంటూ పోతా ఉన్నాడు ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయో తెలియదు వైట్ రేషన్ కార్డుకి అర్థం ఏమిటో తెలియదు ఎంతమంది రాష్ట్రంలో ఇన్కమ్ ట్యాక్స్లు కడతా ఉన్నారో కూడా తెలియదు తెలీదు అండం కూడా తప్పు తెలుసు తెలుసు కానీ మోసం ఇప్పుడు కూడా సూపర్ సిక్స్ ఎందుకు అమలు చేయడం లేదా యా సూపర్ సెవెన్ ఎందుకు అమలు చేయడం లేదంటే అంటే ఏమంటాడు రాష్ట్రంలో అప్పులు పది లక్షలు అంటాడు ఎన్నిసార్లు చెప్పాలయ్యా నీకు రాష్ట్రంలో అప్పులు ఎంత అని చెప్పి ఆరున్నర లక్ష కోట్లు రాష్ట్రంలో అప్పులు ఉన్నాయని చెప్పి నువ్వే అసెంబ్లీలో ప్రవేశపెట్టిన నీ బడ్జెట్ డాక్యుమెంట్లు నువ్వే చెప్పించవు ఆయనే ఆయన ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆయన ప్రవేశపెట్టిన బడ్జెట్ డాక్యుమెంట్లు రాష్ట్రానికి సంబంధించిన అప్పులు ఎంత అంటే ఆయనే ఆరున్నర లక్షలు అని చెప్పి ఆయనే చూపించారు ఆరున్నర లక్ష కోట్లలో కూడా మూడు లక్షల పదమూడు వేల కోట్లు ఆయన ప్రభుత్వం దిగిపోయే నాటికే ఉన్న అప్పులను కూడా అని అందరికీ కూడా తెలుసు ఆయన ప్రవేశపెట్టిన బడ్జెట్ డాక్యుమెంట్లోనే ఉంటాయి కానీ ఏమంటాడు రాష్ట్రం భయంకరంగా చూపించాల పది లక్షల కోట్లు ఇంకా రెండు రోజులు పోతే పన్నెండు లక్షల కోట్లు అంటాడు ఇంకా నాలుగు రోజులు పోతే పద్నాలుగు లక్షల కోట్లు అంటాడు ఎందుకు సూపర్ సిక్స్ ఎగరగొట్టడానికి సూపర్ సెవెన్ ఎగరగొట్టడానికి మళ్ళా ఒక అబద్ధం అంటే ఇంకో పెద్ద గీత గీయడం దిక్కుమాలిన అబద్ధాలు దిక్కుమాలిన మోసాలతో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం పరిపాలన చేస్తా ఉన్న ఇలాంటి పాలన పోయి మళ్ళీ మాట చెప్తే మాట మీద నిలబడి